అందరికీ నమస్కారం. Tirumala తిరుపతి దేవస్థానం అనేది ఒక ధార్మిక సంస్థ. భక్తులు ఇచ్చినటువంటి విరాళాలని TTD board చాలా సేవా కార్యక్రమాలకి ఉపయోగిస్తుంది. స్కూల్స్ కడుతున్నారు, హాస్పిటల్స్ కడుతున్నారు, అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నారు, ఆలయాలు నిర్మిస్తారు. ఈ విధంగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు TTD board వాళ్ళు. దేశంలో ఈ విధంగా సేవా కార్యక్రమాలు చేసే ఆలయాల్లో TTD అనేది టాప్ ప్లేస్లో ఉంటుంది. అన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇప్పుడు TTD board ఒక నిర్ణయం తీసుకుంది ఇటీవల. దేశంలో దళిత కాలనీలో ఐదు వేల వెంకటేశ్వర స్వామి ఆలయాలు నిర్మించాలని చెప్పి. దీని మీద YS Sharmila గారు నిన్న కొన్ని కామెంట్స్ చేశారు. ఆవిడ ఏం కామెంట్స్ చేశారో ఒకసారి మీరు చూడండి.
దళిత కాలనీలలో ఐదు వేల గుడులు కట్టిస్తారట TTD తరపున. ఏం అవసరం ఉంది అని అడుగుతున్నాం. ఏ దళిత కాలనీ వచ్చి మాకు TTD గుడులు ఇక్కడ కావాలి అని అడిగారో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. TTD పవిత్రమైన గుడే, ఎవరూ కాద కాదనటం లేదు. కానీ వాళ్ళకు అధికంగా డబ్బులుంటే ఆ డబ్బులతో ప్రజలకు సేవ చేయాలి తప్పితే ఇలా రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాన్ని నెత్తినెత్తుకుని దేశమంతా గుడులు కట్టిస్తామనడం చాలా అసలు భావ్యం కాదు అని చెప్తున్నాం. TTD కట్టించడాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది.
విన్నారు కదా ఆవిడ ఏం మాట్లాడారు. దళితులు ఎవరన్నా మీ దగ్గరికి వచ్చి ఆలయాలు నిర్మించమని చెప్పి అడిగారా అని చెప్పి ఆవిడ మాట్లాడడం జరుగుతుంది. ఆవిడకి నాకు ఒకే ఒక క్వశ్చన్ ఏంటంటే, గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు Tirumala కొండపైన ఆయన ఒక చర్చి నిర్మిస్తా అన్నారు. ఆయన ఎవరన్నా అడిగారా? ఈ వైఎస్ ఫ్యామిలీకి అసలు హిందువులంటే గౌరవం లేదు. అప్పుడు రాజశేఖర రెడ్డి అదే విధంగా వ్యవహరించి Tirumala కొండ మీద చర్చి నిర్మిస్తానని చెప్పి మాట్లాడారు. ఇప్పుడు ఈవిడేమంటది, Tirumala తిరుపతి దేవస్థానం అనేది పవిత్రమైన దేవస్థానమే, వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటే కనుక ఇతర సేవా కార్యక్రమాలకు ఉపయోగించుకోండి, అంతేగాని గుళ్ళు కట్టడం ఏంటి అంటది. అంటే దళిత వాళ్ళు హిందూ దేవాలయాలు నిర్మించకూడదా? అంటే దళిత వాళ్ళు హిందూ దేవాలయాలు కట్టుకుంటే కనుక వీళ్ళ మత ప్రచారాలకి అడ్డుగా ఉంటుంది, వాళ్ళని కన్వర్ట్ చేయడానికి కష్టంగా ఉంటుంది అని చెప్పి బాధపడుతున్నారా? జగన్మోహన్ రెడ్డి గారేమో Tirumala తిరుపతి దేవస్థానానికి వస్తాను అని చెప్పి డిక్లరేషన్ మీద సంతకం అడుగుతున్నారని చెప్పి గుడికి రావటం మానేశాడు. అంటే అప్పుడు రాజశేఖర రెడ్డి గారు కొండపైన చర్చి కడతా అన్నాడు, కొడుకేమో గుడికి రావటానికి డిక్లరేషన్ అడుగుతున్నారని చెప్పి రావటం మానేశాడు. ఇప్పుడు చెల్లి షర్మిల గారు దళిత వాళ్ళ ఆలయాలు నిర్మించకూడదు, కానీ కొండపైన మాత్రం మీ నాన్నగారు గుడి కట్టేస్తా అన్నారు. ఆ విషయం మర్చిపోయారేమో. ఎవరు కట్టమన్నారు? కొండపైన ఎవరు గుడి కట్టమన్నారు అప్పుడు మిమ్మల్ని?
దళితులు ఎవరన్నా వచ్చి మా దళిత వాళ్ళు హిందూ దేవాలయాలు నిర్మించడానికి వీలు లేదు అని చెప్పి ఏ దళితుడన్నా బయటకు వచ్చి చెప్పాడా మీకు? షర్మిల గారికి చెప్పారా? దళితులు అందరూ వచ్చి మా దళిత వాళ్ళలో హిందూ దేవాలయాలు కట్టడానికి వీల్లేదు, అందరూ క్రిస్టియన్ కిందే మారిపోతాము, క్రిస్టియన్ కిందే ఉంటాం అని చెప్పి ఈవిడికి ఏమన్నా వచ్చి చెప్పారా? దళితుల్లో చాలామంది హిందువులు ఉన్నారు, వాళ్ళు వెళ్ళి పూజించుకుంటారు వెంకటేశ్వర స్వామిని. మీకు వచ్చిన అబ్జెక్షన్ ఏంటి? ఇప్పుడు సుహాన్ సాన్ ఏరియాలో ఎక్కడన్నా గుడి కడతా ఉంటే, హిందూ దేవాలయం TTD వాళ్ళు కడతా ఉంటే అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఎవరన్నా అబ్జెక్షన్ పెట్టి ఇక్కడ కట్టడానికి వీల్లేదు, ఇక్కడ ఎక్కువ శాతం మంది వేరే మతస్థులు ఉన్నారు వద్దు అని చెప్పి ఏదన్నా అబ్జెక్షన్ పెట్టారనుకో, అప్పుడు కాదని చెప్పి కడుతున్నారు అనుకో TTD వాళ్ళు, అప్పుడు ఏదన్నా తప్పు పట్టినా ఒక అర్థం ఉంటుంది. మతాల మధ్య విభేదాలు వస్తాయి, ఎందుకు ఈ విధంగా అక్కడ గుడి కడుతున్నారు అని చెప్పి అనుకోవటానికి ఛాన్స్ ఉంటుంది. వాళ్ళేమో ఆ విధంగా చేయట్లేదు కదా. దళిత వల్ల అసలు హిందూ దేవాలయాలు ఉండకూడదు వీళ్ళకి. అంటే వీళ్ళ మత ప్రచారాలకి, మత బోధనలకి, మత మార్పులకి అనుకూలంగా ఉండదు, అడ్డు అడ్డు వచ్చేస్తుంది. అంటే మతం మారిన వాళ్ళు కూడా మళ్ళీ హిందూ మతంలోకి వచ్చేస్తారేమో అని చెప్పి భయం. కాంగ్రెస్ పార్టీ మొత్తం అంతా దీని మీద అబ్జెక్షన్ వ్యక్తం చేస్తుందంట. మళ్ళీ TTD బోర్డుకి ఈవిడ చెప్తుంది సేవా కార్యక్రమాలు చేయాలి, ఈ విధంగా ఆలయాలు కట్టడం కాదు, స్కూల్స్, హాస్పిటల్స్, అన్నదాన కార్యక్రమాలు చేయాలి అని చెప్పి ఈవిడ చెప్తుంది. వాళ్ళకి ఏం చేయాలో వాళ్ళు ఏం చేస్తున్నారో అందరికీ తెలుసు. ఎంతోమంది భక్తులు వాళ్ళ కానుకల్ని వెంకటేశ్వర స్వామికి సమర్పించుకుంటూ ఉంటే ఆ కానుకల్ని ఈ విధంగా సేవా కార్యక్రమాలకు ఉపయోగిస్తున్నారు TTD బోర్డు. అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఎవరి ద్వారా? వెంకటేశ్వర స్వామి వల్లనే. ఆ వెంకటేశ్వర స్వామి ఆలయాలు దేశవ్యాప్తంగా దళిత కాలనీలో ఎందుకు నిర్మించకూడదు? చాలామంది దళితులు ఈ సేవా కార్యక్రమాలు, వెంకటేశ్వర స్వామికి సంబంధించిన సేవా కార్యక్రమాల్లో లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారు, చాలామంది దళితులు ఉన్నారు. అంటే వెంకటేశ్వర స్వామి వల్ల వచ్చే సేవను మాత్రం వీళ్ళు అందుకుంటారు, కానీ ఆయనకు సంబంధించిన ఆలయాలు మాత్రం దళిత వాడలో నిర్మించకూడదు. Tirumala తిరుపతి దేవస్థానం వాళ్ళు దళిత వాళ్ళలో నిర్మించే ఆలయాల పట్ల మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి.